ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ సమావేశం నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ నగరంలో జరుపుకుంటా ఉన్నాం. ఈ సమావేశంలో ప్రధానంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే, ఇలా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిరుద్యోగ సమస్య రోజు రోజుకు తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నిరుద్యోగులు వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అనేక మంది పెడదోరున పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక కుటుంబాలు పోషణ భారమై ఇలా చాలా దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటిది ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఈ నిజామాబాద్ ప్రాంతంలో కూడా గతంలో అనేక సంవత్సరాలుగా నడిచినటువంటి చక్కెర కర్మాగారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే మళ్ళీ రీఓపెన్ చేసినట్టయితే ఇక్కడ నిరుద్యోగ సమస్య కొంత పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా గతంలో ఎన్నికల నాడు ఏదైతే వాగ్దానాలు చేశారో గత పాలకులు టీఆర్ఎస్ పాలకులు కానీ లేదా నిన్న సంవత్సరం క్రితం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ అనేక ఎన్నికల వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల్లో భాగంగా మీరు వెంటనే వాటిని అమలు చేయండి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేయండి, ఇక్కడ పసుపు బోర్డును కూడా ఏర్పాటు చేయండి. పసుపు బోర్డును ఏర్పాటు చేసినట్టయితే రైతాంగానికి కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ అనేక మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థను మొత్తం కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఒక భారీ జాబ్ క్యాలెండర్ను కూడా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఖాళీలని వెంటనే భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రగతిశీల యువజన సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాబోయేటువంటి కాలంలో ఈ నిరుద్యోగులు మొత్తం కూడా ఐక్యమైనట్టయితే గత పాలకులకే పట్టినటువంటి గతి మీకు కూడా పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు ఇప్పటికైనా ఆలోచించండి, పునరాలోచించండి. రాబోయేటువంటి కాలంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ జిల్లాలో ఉన్నటువంటి లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా మీరు ఎన్నికల నాడు ఉద్యోగ ఉద్యోగ భృతి ఇస్తామని చెప్పి మీరు హామీ ఇచ్చారు. ఆ నిరుద్యోగులు కూడా భృతి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. ప్రభుత్వంగా మీ పైన బాధ్యత ఉన్నది. కానీ దాన్ని నెరవేర్చకుండా మీరు ఏదైతే హామీలను ఇచ్చారో ఆ హామీల్ని తొంగలో తొక్కే విధంగా మీరు ప్రవర్తిస్తే గత పాలకులకి కేసీఆర్కి పెట్టిన గతే నీకు కూడా పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, నిరుద్యోగ సమస్యను పరిష్కారం అయ్యే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ నిరుద్యోగులందరూ కూడా ఐక్యంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి కాలంలో అవసరమైతే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కూడా తరలాల్సినటువంటి అవసరం ఉన్నది. అసెంబ్లీని ముట్టడించాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది.
ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల యువజన సంఘం, పీవైఎల్ పీవైఎల్.
వర్ధిల్లాలి.